ఫ్రెండ్స్, మనము సాళ్ళల్లో చెట్లు నాటేది చెప్పాం కదా, బట్ ఇప్పుడు ఏంటంటే సింగిల్ సాల్లో చెట్లు నాటేది అనమాట. ఇటు సాళ్ళు ఏంటంటే నిడికేస్తాం ప్లస్ అడ్డం వేస్తాం సాళ్ళు. బట్ ఇదేంటంటే సింగిల్ సాల్ అనమాట. ఇప్పుడు ఒకటే సాల్లో మనం వేసేసి దాంట్లో చెట్లు, దీంట్లో ఏంటంటే మనకు కావాల్సిన కొలతకు డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు వచ్చేసి మనకి ఇట్లా వచ్చేసి 5 అడుగులు, మన ట్రాక్టరు టైర్ సెంటర్ పాయింట్ నుంచి ఆ పక్క సెంటర్ పాయింట్కు మనకు వచ్చేసి 5 అడుగులు వస్తుంది. అంటే 4.9 4.8 వస్తుంది, 5 అడుగులు కొంచెం తక్కువ వస్తుంది. బట్ ఆ డిస్టెన్స్ మనం సాళ్ళల్లో మెయింటైన్ చేసినాం. బట్ ఇప్పుడు వచ్చేసి ఈ సాల్ వచ్చేసి 5.5 అడుగు పెట్టినాం. ఎందుకంటే ఇది మెత్తన భూమి కదా, చెట్లు బాగా గట్టిగా పెరిగితే గాలి అంత ఇంత తోలాలి కాబట్టి మన ఆలోచనతో ఇటు వచ్చేసి 5 అడుగుల డిస్టెన్స్, ఇటు వచ్చేసి 5.5 అడుగు డిస్టెన్స్ మెయింటైన్ చేసినాం అనమాట. ప్లస్ మనం సాళ్ళలోనే చెట్లు ఎక్కువ నాటాలనే ప్రిపరేషన్తో సింగిల్ సాల్ వేసినాం, సింగిల్ సాల్లోనే డ్రిప్ వేసినాం. ఇప్పుడు డ్రిప్ గాలికి కదలదు, ప్లస్ చెట్టు కనుక నీళ్ళు అనేది నీట్గా వెళ్తాయి, నీళ్ళు కనుక బాగా నీట్గా వెళ్తాయి సాళ్ళల్లో. ఇప్పుడు చూడండి, మనకు చెట్లు కనుక ప్రశాంతంగా ఏంటంటే సాళ్ళలో ఉండడం వల్ల చెట్టు కనుక బాగా వేపుగా పెరిగేకి అవకాశం ఉంటుంది. మన ఏరియా తక్కువ కానీ సాళ్ళలో నాటేది, అదర్ ఏరియా ఎక్కువ సాళ్ళలో నాటుతారు. ఇక ఎక్కడంటే మహారాష్ట్ర అక్కడ వెళ్తే ఏంటంటే వాళ్ళు ప్రతి ఒక్క మొక్క కనుక సాళ్ళల్లోనే నాటేకి ప్రిపరేషన్ చేస్తారు. ఆఖరికి టమోటా, ఎర్రగడ్డ, ఉల్లి కనుక వాళ్ళు సాళ్ళల్లో నాటేకి ఎక్కువ వాళ్ళు ప్రిపరేషన్ ఇస్తారనమాట. దానికోసం మనం కనుక సాళ్ళల్లో చెట్టు ఇంప్రూవ్మెంట్ బాగా అవుతుందని చెప్పేసి వేస్తున్నాం. ప్లస్ ఇది అరటి చెట్లు అనమాట. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే నాటేది మనం ప్రతి ఒక్క పంట పెట్టచ్చు మన భూమిలో. మనది రాయలసీమ కడప జిల్లా పులివెందుల అనమాట. మన భూమిలో ప్రతి ఒక్క పంట పండుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకు పైప్ లైన్లు అనమాట. ఎక్కువ మనము పైప్ లైన్ మెయిన్ ఇంపార్టెంట్. చాలామంది ఇప్పుడు గుణకంగా మడవలు కడుతూ కష్టపడుతున్నారు రైతులు. ప్లస్ దానికి కోసం మనకు పైప్ లైన్లు వచ్చినాయి. ఇవి వచ్చి చాలా అయింది, బట్ చాలామంది ఇంకా దీనిని యూజ్ చేసుకోవట్లేదు. బట్ పైప్ లైన్ వల్ల, డ్రిప్ వల్ల మనకు చాలా బెనిఫిట్ అనమాట. ఒక్కటే రైతు 100 ఎకరాలు కనుక పంట పెట్టచ్చు ఐడియా అయితే. బట్ మడవ కట్టాలంటే 1 ఎకరా మడవ కట్టే కూడా సాయంత్రం అవుతుంది. బట్ ఇట పైప్ లైన్లు గేట్ వాళ్ళ సిస్టమ్ అనమాట. గేట్ వాళ్ళు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనకు మెయిన్ మోటార్ కాంచి మోటార్లో మనకు వచ్చే వాటర్ కెపాసిటీని బట్టి మనము పైప్ లైన్లు సెట్ చేసుకోవాలి. మనకు వచ్చేసి 2.5 ఇంచు వాటర్ వస్తాయి, 2 ఇంచు వాటర్ వస్తాయి అన్నమాట మోటార్కి. అక్కడ నుంచి మెయిన్ లైన్ మనకు ఎంత అయితే నీళ్ళు వస్తాయో, 2 ఇంచు నీళ్ళు వస్తే 2.5 పైప్ వేసుకోవాలి మెయిన్ పైపు. 3 ఇంచు నీళ్ళు వస్తే 4 ఇంచు మెయిన్ పైప్ వేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకు ప్రెషర్ ఈ లాస్ట్ నుంచి తోట మనకు ఎంతవరకు తిందేదో అంతవరకు లాంగ్ కొట్టాలంటే ప్రెషర్ కొంచెం పైప్ పెద్దదిగా ఉండాలి. ప్లస్ తోట ఎండింగ్కి పోయకూడదు, దానికన్నా చిన్న పైప్ ఉండాలి. ఎందుకంటే ఈ ప్రెషర్ అంతా వాటర్ వెళ్ళిపోతాయి కదా, దానివల్ల పైకి ఎక్కాలి అంటే 2 నుంచి 1.5కు రావాలి, 1.5 నుంచి 1.25 రావాలి. అట్లా వచ్చేసి మనకు ఇది మెయిన్ పైప్ వచ్చేసి 2.5 అనమాట జంక్షను. సైడ్రా డ్రమ్ము కాడ ఉంది కదా, అది జంక్షన్ వచ్చేసి మోటార్ కాంచి 2.5 వచ్చేసింది. ఇటు వచ్చేసి నేను ఇది పైప్ లైన్, అది మెయిన్ పైప్ వచ్చేసి భూమిలో వేసాం. అంటే 3 అడుగుల డెప్త్లో అది మెయిన్ పైప్ ఆడికి వచ్చింది. ఆటి నుంచి ఇవన్నీ సబ్ లైన్లు అనమాట. మెయిన్ లైన్ వచ్చేసి 3 అడుగుల లోతులో వేసినాం, అది ఇంకా తీసేది లేదనమాట. ఇవన్నీ వచ్చేసి మనకు పంట అయిపోతేనే తీసేకి మళ్ళీ వేసుకునేకి వీలుగా మనకేంటంటే అరటి చెట్లలో సేద్యం పడాలి. ఇప్పుడు ఈ చెట్లు మనకు దగ్గర 4 నెలల వరకు సేద్యాలు పడతాయి. ఎంత లేదన్నా నెలకోసారి సేద్యాలు కంపల్సరీ పడతాయి. దానికోసం అనమాట పైప్ పైన వేసుకున్నా పైప్ లైను. ఇదేంటంటే కట్ చేసి రిమూవ్ చేయొచ్చు, మళ్ళీ సేద్యం చేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. దానికోసం అనమాట ఇది. ఈ పైప్ లైన్ కనుక చూడండి, ఆటి నుంచి మనకు గేట్ వాల్ సిస్టమ్ ఏంటంటే సింపుల్గా పెట్టుకోవాలి. ఊడదీసేసి అంటే కటింగ్ లేకోకుండా ఊడదీసి పక్కన వేసేసుకోవచ్చు అనమాట. అట్లా వచ్చేసి డై సిస్టమ్ వస్తాయి. ఇది ఉంది కదా గేట్ వాల్, ఇది ఇట్లా తిప్పితే డై సిస్టమ్ అనమాట, ఊసొస్తుంది. ఈ గేట్ వాల్ వచ్చేసి మనకు 250 రూపాయలు పడుతుంది. ప్రజెంట్ అయితే యావరేజ్ 250 రూపాయలు అట్లా పడుతుంది. ఇవి అయితే ఫిక్స్డ్ గేట్ వాల్, ఇది వచ్చేసి 150 పడుతుంది. మనకేంటంటే ఇక్కడ రిమూవ్ చేయొచ్చు అని చెప్పేసి ఇది మెయిన్ పైప్, ఇది మెయిన్ జంక్షన్ అనమాట. వీటి నుంచి మనకు ఈ 2.5కు వచ్చేసి 2.5 నుంచి 2 ఇంచుకి ఇచ్చాము. ఇక్కడ డై మనకు ఊడ తీసుకోవచ్చు, పైప్ లైన్ కట్ చేయకోకుండా. పొద్దాంచులు కట్ చేస్తా అంటే సాకెట్లు ఎక్కువ పడతాయి, అంటే జాయింట్లు చేస్తాం కదా కప్లింగ్లు, అవి ఎక్కువ పడతాయి. మనకు అవి అవసరం లేకోకుండా ఇది డై టైప్ పెట్టుకున్నాం. పొరపాటు ఏదైనా ఇబ్బంది అయినా కానీ డై ఊడదీసేసి మనం వర్క్ చేసేసుకొని మార్చుకోవచ్చు. ఇదేంటంటే మనకు మందులు కొట్టేకి లేదంటే ఏదైనా నీళ్ళు చెట్లకి వేసుకుంటే దానికోసం అవసరం కోసం డ్రమ్ము వాడుతున్నాం అనమాట. డ్రమ్ము కోసం కనుక మనం ఇవన్నీ ఓపెన్ చేయకుండా పొద్దాంచులు చేయకోకుండా gate wall system, gate wall పెట్టుకున్నాం అనుకో మెయిన్ పైప్కు సింపుల్గా మనకి ఎప్పుడు కావాల్సింటే అప్పుడు వాటర్ పట్టుకోవచ్చు, మనకి ఏం దానికి కావాల్సింటే దానికి యూజ్ చేసుకోవచ్చు. మన వాళ్ళు ఏంటంటే గేట్ వాల్ ఇవన్నీ ఏంటంటే మళ్ళీ 150 రూపాయలు ఎందుకు, 250 ఎందుకు లేని ఆలోచిస్తాం. బట్ ఇది ఒక్కసారి ఫిక్స్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. మనకు 3 ఏళ్ళు కావచ్చు, 5 ఏళ్ళు కావచ్చు, మనం ఎన్నాళ్ళు అయితే మనం పంట పెట్టుకుంటామో, భూమిని యూజ్ చేసుకుంటామో అన్నాళ్ళు ఉంటాయి. ఏం ప్రాబ్లం ఏం కాదనమాట. బట్ మెయిన్ పైప్కు మనం ఇంకా భూమిలో వేసుకుంటే పైప్కు ఇట్లా సెట్ చేసుకున్నాం అనుకో, అవి అసలు ప్రాబ్లం అనేది రాదు. బట్ సేద్యాలు చేసుకున్నప్పుడు తగిలించుకోకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే కంపల్సరీ బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. మందులు కొట్టుకుంటేకి దానికి అనమాట. ఇప్పుడు ఇది 2 ఇంచు పైప్ ఉంది కదా, దీని నుంచి మనం 1.5కు జంక్షన్ ఇచ్చామన్నమాట. జంక్షన్ అంటే రెడ్యూజర్ వేసి వాటరు ప్రెజర్ కోసం. ఇది 2 ఇంచు పైప్ ఉంది కదా, 2 నుంచి 1.5కు దీన్ని రెడ్యూజర్, ఇది రెడ్యూజర్ అంటాము. బట్ అందరికి తెలిసినట్టే, కొత్త ఏం కాదు. బట్ ఏంటంటే వాటర్ ప్రెజర్ కోసం కొంతమంది నా 4 ఎకరాలు ఉంది, 4 ఎకరాలు ఒకటేసారి నీళ్ళు పోతాయంటే పోవు. మన భూమి మోటార్లో వచ్చే వాటర్ను బట్టి, మన భూమి ఉండే సాయిల్ను బట్టి, మనం వేసే డ్రిప్ను బట్టి మనకు కెపాసిటీ ఉంటుంది. ఇప్పుడు నేను వేసింది 4 లీటర్లు ఉంది. ఈ డ్రిప్పులో 2 లీటర్లు గారేది ఉంది, 6 లీటర్లు గారేది ఉంది, లీటర్న్నర గారేటి కూడా ఉన్నాయి. ఆ డ్రిప్పుని కెపాసిటీని బట్టి మన మోటార్ ప్రెషర్ను బట్టి నీళ్ళు వెళ్తాయి.
మ్యాక్సిమం ఇప్పుడు వచ్చేది ఏంటంటే లెవెల్ భూములకంతా 4 లీటర్లు వేసుకుంటాం అనమాట. ఎందుకంటే మొక్క బాగా నానాలనే సిచ్యువేషన్లో 4 లీటర్లు వేసుకుంటాం. బట్ అప్ అండ్ డౌన్ భూములు ఉండేవాళ్ళు లేదంటే ఎక్కువ భూమి ఉండేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే 2 లీటర్లు వేసుకుంటారు. అంటే ఇప్పుడు మనకు 2 సైడ్ అంటే 4 హోల్స్ ఉన్నాయి కదా డ్రిప్పుకు, అదే డ్రిప్పుకు 2 హోల్స్ వస్తాయి. ఈ డ్రిప్పుకు వచ్చేసి మనకు 4 హోల్స్ వస్తాయి. ఇక్కడ ఈ సైడ్ 2 వస్తాయి, ఈ సైడ్ 2 వస్తాయి. 4 హోల్స్ ఉండడం వల్ల ఒక్కో హోల్లోంచి ఒక్కొక్క లీటర్ నీళ్ళు కారుతాయి ఇక్కడ. బట్ మనకు అప్ అండ్ డౌన్ భూమి ఉండి లేదా భూమి ఎక్కువ ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే 2 హోల్స్ ఉండేదే తీసుకుంటారు ప్రిపరేషన్. ఆ 2 హోల్స్ ఉండే ప్రిపరేషన్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు 2 ఎకరాలు పారే భూమి 4 ఎకరాలు నీళ్ళు పారుతాయి. దానివల్ల మనకు వాటర్ సేవ్ అవుతాయి. బట్ నానేది ఏంటంటే ఇటు 2 గంటలు నానేది అటు 4 గంటలు నానాలి. బట్ టైం సేమ్ అవుతుంది. బట్ మన ఆలోచన అట్లుంటుంది అనమాట రైతులది, ఇబ్బంది ఏం లేదు. బట్ ఇది సాళ్ళల్లో మనకు సింగిల్ సాల్ అనమాట. మీకు తంతె గుర్తులు ఎలా వేయాలి ఇంకా చెప్పాను కదా, బట్ అది కూడా అనమాట. ఓ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదనమాట మనకు తంతె గుర్తు. ఇది వైరే అనమాట. వైర్కు ఇది గుర్తు కనిపిస్తుంది కదా, ఈ గుర్తు అనమాట. ఈ గుర్తు నుంచి మనకు అట్లా గుర్తు, ఆ పక్క గడారు కానీ ఏదైనా కానీ మనకు పాయింట్ అవుట్ చేసుకుండేకి టైట్గా లాగేకి ఒక్కటేసారి 30 నుంచి 200 మొక్కలు కూడా నాటచ్చు. బట్ మనకు అంత టైట్ రాదు కాబట్టి 20 నుంచి 40 మొక్కలు 50 మొక్కల వరకు అయితే మనకు అంతే బాగా టైట్ ఉంటుంది. ఒక్కసారి గుర్తులు సెట్ చేసుకుంటే గుర్తులు అనేది మారవు, చక్కగా సాళ్ళు వస్తాయి. చూస్తున్నారు కదా సాళ్ళు, ఈ సాళ్ళు వస్తాయి. మనం 5 అడుగులకు ఒకసారి టేప్తో ఒక్కసారి మనం తంతెకు టేప్ కొట్టుకుంటే మొత్తం తోటంతా టేప్ వేసుకుంటా మంచిగా వేసేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మన ప్లాంట్. మనం కనుక ఏంటంటే ఇది లేబర్ కనుక ఎక్కువ పెట్టుకోకుండా మన ఓన్ మన ఫ్యామిలీ మెంబర్స్తోనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎకరా నాటుకుంటా ఓన్గా చేస్తున్నాం అనమాట. ఒక్కొక్క రోజు ఒక ఎకరా నాటుకుంటూ వెళ్తున్నా. మెయిన్ ఏంటంటే చెట్లకు మనం డ్రిప్పుకు ఎంత నీళ్ళు అందజేసినా కానీ చెట్టు నాటిన వెంటనే ఒక్కో చెట్టుకు 1 లీటర్ నీళ్ళు వేద్దాం. ప్రతిరోజు ఒక్కో చెట్టుకు ఏ బుద్ధ అయితే చెట్టు నాటుతామో ఆ చెట్టుకు ఇమీడియట్లీ ఒక 1 అవర్ 2 అవర్స్లోనే ఒక చెట్టుకు 1 లీటర్ నీళ్లు వేస్తే చెట్టు కంపల్సరీ ముందు తేమ ఉన్నా లేకపోయినా మన చెట్టు నాటిన వెంటనే తేమ పీల్చుకుంటుంది, ప్రశాంతంగా చెట్టు పైకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. దానికోసం ఒక చెట్టుకు 1 లీటరు నీళ్ళు వేస్తాం. కనిపిస్తున్నాయా నీళ్ళు వేసినది వాటర్? చూడండి ఎంత ప్రశాంతంగా వచ్చిందో చెట్టు, ఇట్లా అనమాట. దానికోసం ఒక చెట్టుకు 1 లీటర్ నీళ్ళు కంపల్సరీ వేస్తాం. దానికోసం ఏం చేస్తున్నామంటే మనము ఒక్కొక్క రోజు ఒక ఎకరా నాటుకుంటాం, మేమే నాటుకుంటూ వస్తున్నాం. మామూలుగా ఒట్టికి ఇస్తాం అనమాట. ఒట్టికి ఇస్తే ఏంటంటే మన ఏరియాలో ప్రజెంట్ ఒక్కొక్క మొక్కకు వచ్చి రూపాయిన్నర జరుగుతుంది.
మన పులివెందుల ఏరియాలో, కడప జిల్లాలో ఒక మొక్క నాటినందుకు లేబర్కి వచ్చేసి రూపాయిన్నర జరుగుతుంది. వాళ్ళే గుంత తీస్తారు, వాళ్ళే నాటుతారు, వెళ్ళిపోతారు. బట్ ఆ విధంగా జరుగుతుంది. మనం ఆ విధంగా చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఒక్కటి రోజే ఎన్ని ఎకరాలున్నా కానీ, 5 ఎకరాలని, 10 ఎకరాలని, 20 ఎకరాలని వాళ్ళు లేబర్ ఎక్కువ వస్తారు, నాటుతారు, వెళ్ళిపోతారు. బట్ మనం ఏంటంటే దానికి తగ్గట్టు మొక్కకు నీళ్లు మెయింటైన్ చేయలేం. నీళ్లు మెయింటైన్ చేయలేనప్పుడు ఏమవుతుందంటే ఒకసారి నీళ్లు పడతాయి, ఒకసారి పడవు. అంటే డ్రిప్ దూరంగా ఉండడము, లేకుంటే డ్రిప్పులు బ్లాక్ కావడము, అంటే కొత్త డ్రిప్పులు బ్లాక్ అయితే కావు, కొన్నిసార్లు గుండీలు మిస్ కావడం, లేదంటే ఏదైనా డ్రిప్ మడతపడి ఉంటుంది, స్పీడ్గా లాగడం వల్ల డ్రిప్ మడతపడింది అనుకో, నీళ్ళు వెళ్ళిపోవు డ్రిప్పుకు, బట్ ఆ సాలు సాలు దెబ్బతింటాయి. బట్ ఆ విధంగా లేకుండా ఒక్కొక్క రోజు ఒక ఎకరానే మన సొంత ఫ్యామిలీతో మనకు, లేదంటే ఓ ఇద్దరు ముగ్గురు కూలోళ్ళని పిలుచుకొని నిదానంగా ఒక ఎకరా ఒక ఎకరా ఒక వారం డిఫరెంట్ వచ్చే చెట్టుకి ఏం ప్రాబ్లం లేదు. మనం పెట్టే సతవులలో ప్రాబ్లం లేదు, ఆటోమేటిక్ కలుసుకుంటుంది. దానికోసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎకరా ఒక ఎకరా నాటుకుంటూ వస్తున్నాం. ఇంతవరకు అయితే దేవుని దయ వల్ల అయితే మా చెట్లు అయితే బ్రహ్మాండంగా వస్తున్నాయి. God is blessings. But మీరు కూడా అలాగే చేయండి. వ్యవసాయం చాలా సింపుల్గా చేయొచ్చు, బాగా మంచిగా పంట పెట్టచ్చు. Okay, bye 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 bye.